అందరికీ అస్సలాము అలైకుం. ఈరోజు ఇక్కడ సలీం నగర్ వాసులంతా, ఇక్కడ పెద్దవాళ్ళంతా కలవడం జరిగింది. విషయం ఏమంటే, ఇప్పుడు ఏదైతే మీరు వీడియోలో చూశారో ఆ ప్రాంతంలో ఒక బార్ అండ్ రెస్టారెంట్ తెరవబోతున్నారు అనే విషయం మాకు తెలిసింది. ఈ ప్రాంతం అంతా చాలా శాంతియుతంగా ఆడవాళ్ళు, పిల్లలు, ఇక్కడ స్కూళ్ళు, తర్వాత మెయిన్గా నంద్యాల పురపాలక సంస్థ, తర్వాత హాస్పిటల్స్, బ్యాంక్స్ ఇవన్నీ ఉన్నాయి. రాత్రిపూట వేళ కాని వేళల్లో ఆడవాళ్ళు, పిల్లలు ఇతర ప్రాంతాల నుంచి, మద్రాసు, చెన్నై ఇటువంటి దూర ప్రాంతాల నుంచి బస్సులు వచ్చి ఇక్కడ ఆగుతాయి. అందరు ఇక్కడి నుంచే ఆటోలు పట్టుకొని వెళ్తూ ఉంటారు. ఇటువంటి ప్రదేశంలో బార్ అండ్ రెస్టారెంట్కు పర్మిషన్ ఇస్తే ఇది చాలా అశాంతికి గురవుతుంది. ఇక్కడ ఉద్రిక్తతలు ఏర్పడతాయి. కాబట్టి మేము దయచేసి ప్రభుత్వం వారిని, ముఖ్యంగా ఎక్సైజ్ వారిని, మున్సిపల్ కమిషనర్ గారిని, ఆ తర్వాత ఎస్పీ గారిని మేము విన్నవించుకుంటున్నాము, కలెక్టర్ గారిని, ఈ విషయాన్ని ఇంకొకసారి ఆలోచించి దీనికి పర్మిషన్ ఇవ్వకూడదని మేము అబ్జెక్షన్ చేస్తున్నాము. వాళ్ళు ఇతర వేరే ఏదైనా ప్రాంతంలో వాళ్ళ పర్మిషన్ పెట్టుకొని వాళ్ళు వ్యాపారం చేసుకోవచ్చు, తప్పు లేదు. కానీ ఈ ప్రాంతం వద్దు, వేరే ప్రాంతంలో పెట్టుకోమని.
सलीम नगर में हर किस्म के गरीब ख़ानदान और लोग रहा करते हैं और सबसे ज़्यादा यहाँ हॉस्पिटल हैं, स्कूल्स हैं, म्युनिसिपल ऑफिस है और अक्सर लोग रातों में 10 बजे, 12 बजे, 1 बजे यहाँ ट्रैवलिंग करते रहते हैं। मद्रास, चेन्नई लोग जाते आते रहते हैं। रेस्टोरेंट और बार यहाँ उसका ये हुआ है, ये रखने वाले हैं, उसके हमें रोकथाम के लिए यहाँ हम लोग आगे बढ़कर सारे हजरात क्या है, हमें उसको किसी भी तरह ये रेस्टोरेंट या बार उसको कैंसिल किया जाए। यहाँ अच्छी चीज़ नहीं है, लोगों के कई मसाइल इससे पैदा होते हैं और आम इसमें ज़्यादातर क्या है सबका नुकसान होता है। इसलिए इसके बारे में हम सब लोग क्या है दरख्वास्त करते हैं कि ये चीज़ किसी भी तरह ना होने पाए। इसके लिए क्या है हमारे सारे हजरात मिलकर हम क्या है इस बात को पेश करने के लिए हम यहाँ जमा हुए हैं। इसके बाद हमारे सर बात करेंगे, बोले सर।
చేయడం అనేది సలీం నగర్ ప్రజల ఒక్కరికే కాదు బాధ, ఇది నంద్యాల ప్రజలకు అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరు ఉద్యోగ సంఘాలు కానివ్వండి, ఇది మత సంఘాలు కానివ్వండి, పార్టీలు కానివ్వండి, ఎవరైనా కానీ ఇక్కడ వచ్చి శాంతియుతంగా వాళ్ళ వాళ్ళ బాధలను తెలియజేసుకుంటే ప్రదేశం ఇది. మౌలానా అబ్దుల్ కలాం సెంటర్ కోసం ఎన్నో ఇది చేసి మనం తెచ్చుకున్నాము. అలాంటి పవిత్రమైన సెంటర్ని ఈ పక్కన బార్ పెట్టడం అనేది ముస్లింలకే కాదు, అన్ని మతాల వారికి కూడా చాలా ఇబ్బంది కలిగిస్తుంది. సో అందరికోసం, అందరికీ ఉద్యోగస్తులకు కానీ బార్ యాజమాన్యకు కానీ ప్రాధేయపడి కోరడం ఏమంటే ఇక్కడ ఈ బార్ని విరమించుకోవడం మంచిదని తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఖచ్చితంగా నిరసన తెలుపుతున్నాము. ఎందువలన అంటే ఇక్కడ మన సలీంనగర్ ప్రాంతంలో ఒక బార్ అండ్ రెస్టారెంట్ ప్రారంభం కాబోతుందని తెలిసినది. అందువలన ఇక్కడ మనకు బారు వద్దు అనే నినాదంతో మనమందరం ఇక్కడ ఏకం కావడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతం, ఈ సలీంనగర్ ఒక చాలా సున్నితమైన ప్రాంతం. ఈ ప్రాంతంలో చాలా వరకు నివాస గృహాలు ఉన్నాయి, చాలా వరకు హాస్పిటల్స్ ఉన్నాయి, కళాశాలలు ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, మిగతావి చాలా వరకు మసీదులు ఉన్నాయి, ప్రార్థనా మందిరాలు ఉన్నాయి.
చర్చి.
అందువలన ఈ ప్రాంతంలో ఇప్పటి వరకు ఎలాంటి బార్లు, రెస్టారెంట్లు తెరవలేదు. ముఖ్యంగా మేము ప్రభుత్వానితో కూడా మరియు అధికారులతో కూడా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, మాకు ఇక్కడ ఈ సలీం
అన్న అధికారులు మనమందరము మన పోయి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారికి, సూపరింటెండెంట్ ఎక్సైజ్ గారికి, డిఎస్పీ మేడంకు, అధికారులకు అందరికీ మేమందరం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అధికారులు నేను ఒకటే కోరుతున్నా సార్, సలీం నగర్లో 40 ఏళ్ల నుంచి మేము వార్డును కాపాడుకుంటూ వస్తున్నాము. ఇలాంటి వార్డులో శాంతియుతంగా మనం రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మేము ఇక్కడ బతుకుతున్నాము. ఇలాంటి చోట బార్ అండ్ రెస్టారెంట్ పెట్టడం పద్ధతి కాదు. మేమందరము బార్ పెట్టే ఓనర్లకు కానీ చెప్తున్నా, మన నాయకులకు అందరూ చెప్తున్నా, ఆఫీసర్లకు అందరూ చెప్పడం జరుగుతుంది. సార్, ఇక్కడ మనకు ఎట్టి పరిస్థితుల్లో మనకు ఇక్కడ పర్మిషన్ ఇవ్వకండి. ఎందుకంటే ఈరోజు మేము అందరం కలిసినాము, ఈరోజు చేస్తున్నాము, మళ్ళీ చూస్తాం, అధికారులకు విజిట్ చేస్తామని చెప్పినారు. అధికారులకు ఒకటే మినిమం కోరుతున్నాను సార్, మీరు అందరూ వచ్చి విజిట్ చేయండి. చేసిన తర్వాత ఆడ పని ఆపడం, ఎందుకంటే వాళ్ళకి కానీ మనం చెప్పడం బాగుండదు. ఆ పని ఆపమని ముందు అధికారులు మొత్తం వాళ్ళకి ఓనర్లకు చెప్పండి. ఎందుకంటే ఈడ వాళ్ళు పని మొదలు పెడితే మనం రేపటి నుంచి పోయి ఆడ పని కాడ పోయి కూర్చుంటాము. ఎందుకంటే పని మేము చెప్పినా కూడా పని ఆడ జరుగుతుంది. ముందుగా అధికారులకు కోరడం ఒకటే, అక్కడ పోయి పోయి పని ఆపమని అధికారులకు కోరుతున్నాను. మన రేపు మినిస్టర్ గారు అసెంబ్లీ సమావేశం అయిన తర్వాత మినిస్టర్ గారితో కలుస్తాము, ప్రజలందరూ కూడా కలవడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క నాయకులు కోరుతున్నాము, మా సలీం నగర్లో బారు పెట్టడం వద్దు.
ఏమి అనే నిదానంలో ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ వాళ్ళ ద్వారా నేను కూడా చెప్తున్నా, ఈ రాష్ట్రంలో పై వరకు సీఎం వరకు పోవాలని నేను మనస్ఫూర్తిగా మీడియా ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. మనం అందరం అన్న ఈ రోజే కాదు, ప్రతిరోజు ధర్నా కూర్చుంటాము. ఎందుకంటే ఆ అధికారులకు అవకాశం ఇచ్చాము, అధికారులు విజిట్ చేస్తామని చెప్పినారు, ఇంత విజిట్ చేయలేదు. రేపు కూడా మనం అధికారులతో కలుస్తాము. అధికారులు వచ్చి విజిట్ చేసి ఈడ పర్మిషన్ ఇవ్వకుండా పర్మిషన్ క్యాన్సిల్ చేయాలని మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను.